Revanth Reddy కొన్ని చెప్పిండుగా, ఏమేం చేసిండు?
చెప్పిండు సార్. ఏమేం చెప్పిండు? ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను అన్నాడు. 2500 ప్రతి మహిళకి ఇంటింటికి ప్రతి మహిళకి 2500 ఇస్తాను అన్నాడు. ఇచ్చులు లేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఏది 500 అన్నాడు. సో 1000 రూపాయలు కడితేనే మాకు గ్యాస్ ఇస్తాన్రు. మాకు సన్న బియ్యం ఇస్తానన్నాడు, సన్న బియ్యం ఇచ్చులు లేదు. ఏమైనా మోడిచ్చే దొడ్డు బియ్యం 6 కిలోలే వస్తున్నాయి. మేము ఈ కట్టం చేసుకుంటేనే 250 రూపాయల కూలి దొరికితే తింటాం, దొరకన్నాడు ఇంట్లో ఉంటున్నాం. బస్సులు ఫ్రీ అన్నాడు. బస్సులు ఫ్రీ ఎవరు పెట్టిర్రు? ఉద్యోగస్తులకే పని చేస్తుంది బస్సులు ఫ్రీ, ఉన్నోళ్ళకే పోతుంది.
మీ గురించే పెట్టిండుగా రేవంత్ రెడ్డి బస్సులు.
కట్టం చేసుకుంటే వాళ్ళం అయితే కూలి బస్సులు ఎక్కి తిరగలేం కదా మేము. కట్టం చేసుకుంటే వాళ్ళం తిరగలేం కదా. ఈ బస్సుల ఫ్రీ బంద్ చేసి మాకు నెలకు 1000 రూపాయలు మాకు తెల్ల కార్డులు చెక్ చేసుకొని ఇయ్యిరి. చెక్ చేసుకొని మేము కట్టం చేసుకుంటే వాళ్ళం, కూలి చేసుకుంటే వాళ్ళం, భూమి ఉన్నదా లేదా ఇల్లా ఏందా చూసుకొని మాకు నెలకు 1000 రూపాయలు ఇచ్చినా చాలు. కానీ
నెలకు 1000 ఎందుకు మరి? 2500 ఇస్తాను.
2500 ఇస్తలేడని చెప్తాను కదా. అట్లా 2500 ఇచ్చినా నట్టవే లేదు. మాకు ఇస్తానన్నాడు కానీ ఏది ఇచ్చులేదు. ఉప్పులు పప్పులు ఇస్తానన్నారు, ఉప్పులు పప్పు లేవు. ఊరికి నౌకర్లు ఇస్తానన్నారు, నౌకర్లు ఇయ్యలేదు. ఏది లేదు మాకు.
నౌకర్లు ఇచ్చిండట కదా.
ఏది రాలే, ఎక్కడ రాలే.
నౌకర్లు ఇయ్యలే.
మా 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 ఊరికే రాలేదు, మా పల్లెకే రాలేదు. మేము ఇగో ఈ కూళ్ళు అయినా ఈ పత్తులు వానలు పడి పత్తులు కొట్టుకపోయి ఈ ఆగమాగ ఉండి ఎప్పుడో కూలు దొరికితే అది మళ్ళీ నూనె రేటు పెరిగింది, ఉప్పుల రేటు, పప్పుల రేటు, అన్ని రేట్లు పెంచిర్రు.
రేవంత్ రెడ్డి పనులు చేస్తలేడు, చేస్తలేడు.
ఏది లేదు.
ఏం చేస్తలే.
ఏం చేస్తాడు మరి?
ఏం చేస్తాడో హైదరాబాద్ కాడ ఎరక, హైదరాబాద్ ఉన్నోళ్ళకి ఎరక కానీ మా పల్లెటూర్లకి ఎరకలేదు. మళ్ళీ ఏమన్నా పంపిండు పంపిండు అంటే ఆ లీడర్లు తిరిగే లీడర్ల కడుపులు నిండటానికే సరిపోతుంది. ఈ ఉత్తర్ల కాడికి వస్తారు ఉట్టి చేతులు చూపిస్తారు.
ప్రభుత్వం ఈ వార్డు నెంబర్లకైనా ప్రభుత్వం మారదా? ఈ రాజకీయం చేసే వాళ్ళకైనా ఎవరికి ఇయ్యరా? ఇక రాజకీయం చేసే వాళ్ళనే ప్రభుత్వం నమ్ముతండి. మా సొంటలను ఎట్లా మా నిజాలు ఎట్లా తెలవాలి మీకు?
ఉన్నది ఇవాళ రేపు దొంగతనం చేసేటోళ్ళకే లీడర్ తనం ఉన్నది. కట్టం చేసుకొని బతికేటోళ్ళకు లీడర్ తనం లేదు, 10 రూపాయలు ఇచ్చులు లేదు. మా రెక్కల చుట్టాలు దొరికినాడు తింటాను, దొరకనాడు ఉపాసం అంటాను. గది మా బతుకులు
2 లక్షలు runamafi అని చెప్పిండు.
2 లక్షల runamafi భూమి ఉన్న వాళ్ళకు runamafi ఉంటది. ఆ 2 లక్షల runamafi ఉన్నోళ్ళు ఎవరో భూమి ఉన్నోళ్ళు ఎవరో తెచ్చుకున్నారు వాళ్ళు, అది ఉన్నోళ్ళకే వర్తించింది. కానీ మా సొంటి లేని వాళ్ళకు భూమి లేని వాళ్ళకు runamafi మాకు బ్యాంకు పోతే నీది ఏదైనా పెట్టమంటారు. మాకు భూమి లేని ఏం పెడతాం సార్? ఏం పెట్టలేదు, మాకు runamafi లేదు. మేము మాకు ఎట్లా బాగు చేసినట్టు అయినే ఆ ఉన్నోళ్ళు వేస్తేనే బతికినట్ట. మేము వేయలేదా ఓట్లు? మేము చేయలేదా? మేము తిప్పల లేదా సార్ కోసమైనా ఎవరి కోసమైనా?
rythubandhu అన్న వచ్చింది.
rythubandhu లేదు. భూమి లేదు, rythubandhu ఎట్లా ఇస్తారు సార్ మాకు? ఇప్పుడు మాకు లోన్ పెట్టరు అని బ్యాంకు పోతే నీ పాపాటి ఏమున్నదో చూపిమంటాడు. మాకు పాపాటి లేనప్పుడు మాకు భూమి ఎట్లా, rythubandhu ఎట్లా పడుతుంది? మాకు runamafi ఎట్లా వర్తిస్తుంది? మేము ఎట్లా బతికినట్టు సార్? మాకు ఎట్లా సాయం చేసినట్టు చెప్పు? మేము ఎట్లా బతుకుతున్నాం?
మీరు గెలిపించారుగా మరి అన్ని మారుతాయేమో.
అన్ని మారుతాయేమో గెలిపించినాం.
సరే ఇంటికో మహిళకు 2500 వస్తాయి అన్నట్టుగా ఆశపడి గెలిపించినాం. అయ్యి మాకు అడ్రసే లేవు.
గెలిపించిన ఎవరైతే మా తోడబుట్టిన వాళ్ళు మా బాధలు మా కష్టాలు పంచుకుంటాడు వచ్చి చూస్తాడు అనుకున్నాం కానీ ఈ మధ్యలో పెట్టి ఈ ఉద్యోగాలలో పెట్టి మధ్యవర్త పెట్టి లంచం ఇచ్చి ఇళ్ళలో
2500 చేసిన సారు ఒక్కొక్క
మహిళకు 2500 ఇచ్చినా మాకు మా కష్టం ఈడేరుతుంది సారు, మేము బతుకుతాం, అట్లన్నా బతుకుతాం. రేవంత్ రెడ్డి ఇస్తాడు అని రేవంత్ రెడ్డి ఎలా kcr ఉన్నప్పుడు బియ్యం అత్తర బుత్తర వచ్చినాయి కానీ ఆయన లేవు. మోడీ సార్ పంపే 6 కిలోల బియ్యం, ఆ దొడ్డు బియ్యం తెచ్చుకుంటే 6 కిలోలు ఎన్ని రోజులు తింటాం? మా పిల్లలంతా 6 రోజులు తింటే కథం తతిమ రోజులు ఉట్టిదేనా మా బతుకు. చేత దొరికినట్టు లేకుంటే లేదు.